క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 28, 29 వచనాలు చదువుకుందాము. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. క్రీస్తునందున ప్రియులరా, మరి అంత్యదినాల్లో జరగబోతున్నటువంటి సంఘటనల గురించి మరి యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు వ్రాయించినటువంటి ప్రవచనము లేఖనపూర్వకంగా మనము చదువుకొని ఉన్నాం ప్రియులరా. 2వ అధ్యాయం 28 వచనంలో నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని సర్వోన్నతుడైనటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులరా. దేవుని యొక్క ఆత్మను జనులందరి మీద దేవుడు కుమ్మరిస్తానని చెప్తున్నాడు. మీ కుమారులు మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు. ప్రవచనములు చెప్పడం అంటే వాక్యం చెప్పడం అని కాదు ప్రియులరా. మీ కుమారులు మీ యొక్క కుమార్తెలు జరగబో సంగతులు తెలియజేస్తారని అర్థం. కాబట్టి ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు అంటున్నాడు. మరి చక్కని కలలను రాబోతున్నటువంటి కాలంలో జరగబోతున్నటువంటి విషయాలను గురించి మీ యొక్క ముసలివారు కలలు కంటారని, మీ యవ్వనులు దర్శనములు చూస్తారని మరి లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. కాబట్టి ఈ విధంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీ యవ్వనులు దర్శనములు చూతురు. కాబట్టి దర్శనాలు చూసే యవ్వనస్తులు ఈ యొక్క అంత్యదినాల్లో అవసరమై ఉన్నారు ప్రియులారా. కలలుగానే ముసలివారు అవసరమై ఉన్నారు. కుమారులు కుమార్తెలు ప్రవచనములు చెప్పవలసినటువంటి వారుగా మార్చబడాల్సినటువంటి వారుగా ఉన్నారు. ఇంకా లోకంను ప్రేమిస్తూ ఉన్నట్లయితే మరి లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవడంబము తండ్రి వలన కలిగినటువంటివి కావు. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచి అంత్యదినాల్లో మరి దేవుని బిడ్డలుగా మార్చబడి యవన కాలమున కాడి మోస్తూ మరి ఇక యవన కుమారులు కుమార్తెలు పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రణాళికలను ఉద్దేశములను సఫలపరిచేవారుగా యవన బిడ్డలు ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు ప్రియులరా. కాబట్టి మరి యవన బిడ్డలందరూ కూడా రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా దేవుడు మీకు అందరికి కూడా జ్ఞానం ఇచ్చి నడిపించబోతున్నాడు. యాకోబు పత్రికలో మరి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా నడుల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడునని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేసే దేవుడు ప్రియులారా. కాబట్టి జ్ఞానం కొరకు, పరీక్షల కొరకు, జ్ఞానం కొరకు అడగాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. ఆ విధంగా జ్ఞానం అడిగి దేవుని దగ్గర నుంచి జ్ఞానము, జ్ఞాపశక్తి, బుద్ధి బలము, తెలివి, ఆలోచనలు అన్నీ కూడా దేవుడు సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు కనుక మంచి ర్యాంకులను సాధించడానికి దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి దేవుని యొక్క ప్రణాళికలు నెరవేర్చడానికి దేవుడు యవ్వన బిడ్డలను మరి తన యొక్క ఆత్మతో నింపి నడిపించునుగాక. దేవుడు కృప వారి పట్ల మెండుగా కుమ్మరించబడునుగాక. ప్రేమ నమ్మకంగల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున్న మా తండ్రి, అంత్య దినాల్లో అపాయకరమైనటువంటి కాలాల్లో యవ్వన బిడ్డలందరూ కూడా నైనా మీ నామమందు విశ్వాసం ఉంచి మీ పిల్లలుగా మార్చబడి తండ్రి, నైనా మరి మీ యొక్క కాడిని మోసే వారిగా మార్చబడి, మీ బిడ్డలుగా మార్చబడి, సొత్తుగా మార్చబడి, మీ యొక్క నైనా తండ్రి మరి ప్రణాళికల కొరకు సిద్ధపడేవారుగా తయారు చేయండి. మీ యొక్క ఆత్మ కుమ్మరింపు వారి మీదకి రాజేయుదురని ప్రార్థన చేస్తున్నాము. సహాయం దయచేయండి. ప్రవచనాలు చెప్పేవారుగా మీరు కుమారులను కుమార్తెలను మీరు తయారు చేయండి తండ్రి. నేను నీ యొక్క వాక్యాన్ని చదువుకోవడానికి నైనా మరి తండ్రి ప్రార్థనలో గడపడానికి కూడా తండ్రి వారి యొక్క సమయాన్ని కేటాయించుకోవడానికి సాయం దయచేయండి. మొదటి స్థానం మీకు ఇచ్చి ముందుకు సాగినట్లుగా సాయం దయచేయండి. నీ యొక్క ఆత్మను కుమ్మరించండి తండ్రి. నీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్ప కార్యాలు చేయబోతున్నందుకు స్తోత్రాలు. అన్ని విధాలుగా ఆదుకోబోతున్నందుకు స్తోత్రాలు. వారికి తెలివి, జ్ఞానం, బుద్ధి, బలం దయచేయండి. రాయబోతున్న ఎగ్జామ్స్ అన్నింటిలో తోడుగా నీడుగా ఉండి నడిపించి ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించండి. వారు ఏ పరీక్ష రాసినా కూడా అన్నింటిలో కూడా ఉత్తమమైనటువంటి గొప్ప విజయాన్ని అనుగ్రహించబడునుగాక అని ప్రకటన చేస్తున్నాం. స్తోత్రాలు, వందనాలు ప్రభా. మీ యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను దయచేసి నడిపించుదురని, జ్ఞానము దయచేయండి, జ్ఞాపశక్తి దయచేయండి, తెలివి దయచేయండి, బుద్ధి బలం దయచేయండి. మనుషుల దయందు, దేవుని దయందును, పెద్దల దయందును, దైవజనుల దయందును వర్ధిల్లునట్లుగా సహాయం దయచేదురని ప్రార్థన చేస్తున్నాం. యవ్వన కుమారులను కుమార్తెలందరినీ దర్శించండి, తాకండి, ముట్టండి, గొప్పవారగునట్లుగా చేయండి. గొప్ప కార్యాలు వారి పట్ల మీరు కలిగి ఉన్న ప్రణాళికలు నెరవేర్చుకుందరని ప్రార్థన చేస్తూ, నేను మరి మీ యొక్క తండ్రి మరి యొక్క మీ పనిని చేసే యవనస్తులను లేపండి, కాడి మోసే యవనస్తులను లేపుదురని, నేను యవన కాలమున నరుడు నా కాడిమోయుట మేలని సెలవిస్తున్న దేవుడు కనుక కాడిమోసే యవనస్తులను లేపి నడిపించి బలపరిచి భద్రపరిచి నీ కృపతో నింపి నడిపించి వాడుకుందరని, నీ యొక్క ఆత్మశక్తి చేత, ఆత్మ కుమ్మరింపు చేత అయినా వారి యొక్క హృదయం నింపబడి నైనా గంతులు వేసే అనుభవంలోకి నడిపించుదురని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ వృద్ధులు పెద్దలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. చిన్నపిల్లలను దీవించండి. వారు రాయబోయే ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా తోడై నడిపించి ఆశ్చర్య అద్భుత కార్యాలు జరుగును గాక అని ప్రకటన చేస్తున్నాము. స్తోత్రాలు వందనాలు ప్రభా. మరి వివాహ దినాలు తండ్రి, పుట్టిన దినాలు జరుపుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకుని దర్శించండి. ఇంకా ఆయా విధాలైనటువంటి అత్యవసర పరిస్థితులలో హాస్పిటల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని తాకి ముట్టి స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. నాయన ఇంటికి క్షేమంగా వచ్చుదురుగాక యేసునామములో కృప కలుగునుగాక. మీ రాజ్యము నైనా కట్టేవారినిగా తయారు చేయండి, ఒక్కొక్కరిని తయారు చేయండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్ప గొప్ప కార్యాలునైనా మరి మీ ప్రజల ద్వారా జరిగించండి, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించండి తండ్రి. మీ సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నైనా మరి మీ నామనందు విశ్వాసం ఉంచిన వారు నైనా ఉన్నట్లయితే మీ నామనందు విశ్వాసం ఉంచి మీ బిడ్డలుగా మార్చబడి నైనా మీ సొత్తుగా మార్చబడి పరలోక రాజ్య వారసులుగా మార్చబడి మీ యొక్క ఆత్మచేత నింపబడి బాప్తిస్మంలో అనుభవంలో సాక్ష్యము పొంది నైనా సాక్ష్యం ఇచ్చి నైనా ముందుకు సాగినట్లుగా సహాయం దయచేదురని నైనా మరి కనికరంలో కార్యం జరిగించి నింపి నడిపించి బలపరిచి భద్రపరచుదురని యేసునామంలో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.